Telugu సినీ రంగంలో చిరంజీవి పేరుకు ప్రత్యేక గుర్తింపు. తన డాషింగ్ లుక్స్, ఆకట్టుకునే నటనతో దేశవ్యాప్తంగా అశేష అభిమానులను సంపాదించారు. అందుకే ఆయనకు మెగాస్టార్ అనే బిరుదు వచ్చింది. అయితే సినిమాల్లో, రాజకీయాల్లో మాత్రం చిరంజీవి ప్రయాణం సాఫీగా సాగలేదు. సీనియర్ ఎన్టీఆర్ స్ఫూర్తిగా సామాజిక న్యాయమే ఎజెండాగా ఆయన 2008లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. 2008 ఆగస్టు 26న తిరుపతిలో జరిగిన భారీ బహిరంగ సభలో ప్రజారాజ్యం పార్టీని ప్రకటించారు. పేదల సంక్షేమం, పారదర్శక పాలన, ప్రజలకు చేరువ కావడం లక్ష్యాలుగా తీసుకున్నారు. అప్పట్లో మంచి పీక్ లో ఉన్న సినీ కెరీర్ ను పక్కన పెట్టి రాజకీయాలపై ఫోకస్ పెట్టారు. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో Praja Rajyam Party 295 స్థానాలకు పోటీ చేసింది. కానీ కేవలం 18 స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. చిరంజీవికి స్వయంగా తిరుపతి, పాలకొల్లు నుంచి పోటీ చేయగా తిరుపతిలో మాత్రమే విజయం సాధించారు. ఊహించిన స్థాయిలో విజయం రాకపోవడంతో పెద్ద దెబ్బ తగిలింది. తర్వాత సీనియర్ నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడటం, తెలంగాణ ఉద్యమం ఉధృతమవటం, అభ్యర్థుల నుంచి డబ్బులు వసూళ్ల ఆరోపణలు ప్రజారాజ్యం పార్టీని మరింత బలహీనపరిచాయి. చివరకు 2011లో చిరంజీవి పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చలకు దారితీసింది. కాంగ్రెస్ లో చేరిన తర్వాత చిరంజీవికి కేంద్ర మంత్రిగా అవకాశం దక్కింది. 2012 ఆగస్టు 27 నుంచి 2014 మే 26 వరకు పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ కాలంలోనే 2013లో ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారాన్ని కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ప్రారంభించారు. మకావులో జరిగిన ఐఫా అవార్డుల కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. మంత్రి పదవి కాలం ముగిసిన తర్వాత ఆయన్ను రాజ్యసభ సభ్యుడిగా ఎలక్ట్ చేశారు. అయితే రాష్ట్ర విభజన సమయంలో ఆయన రాజకీయ వైఖరి కొంత వివాదాస్పదమైంది. దాంతో 2014 తర్వాత ఆయన రాజకీయాల నుంచి క్రమంగా దూరమై మళ్లీ సినిమాలపై దృష్టి సారించారు. 2017లో ఖైదీ నెంబర్ 150తో గ్రాండ్ రీఎంట్రీ ఇచ్చిన చిరంజీవి తర్వాత సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య వంటి విజయవంతమైన సినిమాలతో ట్రాక్ లోకి వచ్చారు. రాజకీయాల్లో ఆయన పాత్ర తగ్గిపోయినప్పటికీ సినీ ఇండస్ట్రీలో పెద్దన్నగా చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలతో అభిమానులను ఆకట్టుకుంటూనే ఉన్నారు.